Party, Janasena party, Bharatiya Janata party ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారి పుట్టినరోజుని పురస్కరించుకొని అక్షయ ఫౌండేషన్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకు NATIONAL NAVA KRANTHI PARTY తరఫున వారికి ప్రత్యేక అభినందనలు నేను తెలియజేస్తున్నాను. యరపతినేని శ్రీనివాసరావు గారు గతంలో 15 సంవత్సరాలు శాసనసభ సభ్యుడిగా చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని గురజాలకు తీసుకొచ్చినటువంటి చరిత్ర యరపతినేని గారికి ఉంది. అలాగనే మన గురజాలను కూడా ప్రత్యేక జిల్లాను చేస్తా అని చెప్పేసి బహిరంగంగా ప్రకటించినటువంటి దమ్మున్న నాయకుడు అని చెప్పేసి సభాపూర్వకంగా తెలియపరుస్తూ, ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ అత్యధిక మెజార్టీతో గురజాల నుంచి గెలిచి రాష్ట్ర మంత్రి మండలిలో కూడా మొట్టమొదటిగా గురజాల నుంచి మంత్రి అయ్యే అవకాశం కూడా యరపతినేని గారికి వస్తుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ.